అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతు నేస్తం నుంచి. మనం ప్రతినిత్యం ప్రతి ఇంట్లో ఉపయోగించే ఆహార పదార్థాలు పాలు తప్పనిసరిగా ఉంటాయి. పాలు లేదా పాల ద్వారా వచ్చిన పెరుగు, నెయ్యి ఇవి చాలా తప్పనిసరిగా ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా వాడుతున్నాము. కానీ ఇటీవల కాలంలో కానీ లేక అంతకు ముందు నుంచి కానీ చూస్తుంటే పాలల్లో కల్తీలు చాలా జరుగుతున్నాయి అని వింటున్నాము. ఈ ఇటీవల కాలంలో ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత అసలు ఏ దేన్ని నమ్మాలో దేన్ని నమ్మకూడదు అనేది అర్థం కావట్లేదు, భయం వేస్తుంది. పాల కొంతమంది పాలు ప్యాకెట్లో తీసుకొని తాగమంటారు, కొంతమంది పాలు ఆ యానిమల్స్ దగ్గర, గేదె దగ్గర కానీ ఆవుల దగ్గర కానీ తీసుకొని తాగమంటారు. సో ఆ రకంగా మనం ఏంటంటే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాము. ఏది కరెక్ట్గా పాలు, ఏది కల్తీ లేని పాలు అనేది ఫస్ట్ మనకు అర్థం కావట్లేదు. అలానే నెయ్యి విషయంలో కానీ పెరుగు విషయంలో కానీ చాలా చాలా అనుమానాలు ఉన్నాయి. ఈ పాలకు సంబంధించిన పూర్తి విషయాలు తెలుసుకోవడం కోసం హైదరాబాదు సికింద్రాబాద్ దగ్గర ఉన్న తార్నాకలో మన తెలంగాణ ప్రభుత్వం సంబంధించిన కోఆపరేటివ్ విజయ డైరీ ఫామ్ కూడా రావడం జరిగింది. ఈ విజయ దీంట్లో విజయ ప్రాసెసింగ్ యూనిట్లో సంబంధిత అధికారులు కలుపుకొని వీటికి సంబంధించిన విషయాలు పూర్తిగా తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే
మీరు ఇంట్రొడ్యూస్ చేసుకున్నారు, మీ పేరేంటి, మీ ఇంట్రొడ్యూస్ చేసుకోండి సార్. మీరేంటి?
సార్, నా పేరు doctor Shivalkar sir.
Doctor Shivakar.
Yes sir.
Okay, ఏం చదువుకున్నారేంటి సార్ అసలు?
సార్ నేను పిహెచ్డి డైరీ మైక్రోబయాలజీ చేశాను సార్.
ఎక్కడ చదివారు సార్ అది మీరు?
ఇది నేను Karnataka veterinary animal husbandry university కర్ణాటకలో చేశాను సార్ పిహెచ్డి డైరీ మైక్రోబయాలజీలో.
ఎప్పుడు చేశారండి?
ఇది టూ థౌజండ్ నైన్టీన్లో కంప్లీట్ అయిపోయింది సార్ నా పిహెచ్డి.
ఈ మధ్య ఒక ఐదారు సంవత్సరాలు.
అవును సార్.
దాని తర్వాత ఏం జాబులు చేశారు సార్ మీరు?
సార్ నేను ఇప్పుడు మన విజయ తెలంగాణ డైరీలో క్వాలిటీ కంట్రోల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను సార్.
ఫస్ట్ మీరు చదివిన తర్వాత వెంటనే జాయిన్ అయ్యారు ఇక్కడ ఇంకా?
జాయిన్ అయ్యాను సార్, ఇక్కడ జాయిన్ అయ్యాను.
సో దగ్గర దగ్గర మీకు సిక్స్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, ఫైవ్ ఇయర్స్ ఉంది.
అవును సార్, ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది
ఓకే, మెయిన్ ఏంటంటే సార్ ఇక్కడ మా మేజర్ ప్రాబ్లం ఏంటంటే మార్కెట్లో యాజ్ ఎ కన్జ్యూమర్గా నేను పాలు తాగాలంటే ఏ తాగాలో ఏ తాగకూడదు అనేది భయం వేస్తుంది అనమాట.
సార్.
అంటే ఈ కొత్తగా ఈ సోషల్ మీడియా రావటం వల్ల కానివ్వండి, ఏదైతేనేమి ఒక ప్రాపగాండా తప్పు రైటో తెలియట్లేదు అన్నమాట. పాలల్లో యూరియా కలుపుతున్నా అంటారు, సోడా కలుపుతున్నా అంటారు, పామాయిల్ కలుపుతున్నా అంటారు. ఇవన్నీ ఎట్లా ఐడెంటిఫై చేయాలి సార్ మేము అసలు?
సార్ ఇప్పుడు మార్కెట్లో దొరికే పాలల్లో మనం రెగ్యులర్గా వింటున్నాం అడల్ట్రేషన్స్ అని. అడల్ట్రేషన్లలో కూడా మీరు సాల్ట్ కానీ షుగర్ కానీ ఇవేమో జనరల్గా మనకి అవైలబుల్ ఉన్న అడల్ట్రేషన్ సార్. కొంతమంది ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు, పాలు నిల్వ ఉండడానికి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తున్నారు. సోడా కానీ హెచ్ టూ ఓ టూ కానీ యాడ్ చేస్తున్నారు sir.
H two O two okay
వీటి H two O two add చేస్తున్నారు, hydrogen peroxide అంటారు, లేదా ఫార్మల్డిహైడ్ యాడ్ చేస్తున్నారు పాలు ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి.
ఓకే
వీటిని గుర్తించే పద్ధతులు ఉన్నాయి సార్. ట్రెడిషనల్గా గుర్తించవచ్చు, కొన్ని ర్యాపిడ్ టెస్ట్ కిట్టింగ్ మెథడ్లో కూడా మనం గుర్తించవచ్చు.
అవి కొన్ని చూపించండి సార్ మీరు.
తప్పకుండా సార్.
చూపించండి. ఈ వీడియో చూస్తున్న వీక్షకులకు విన్నపం, మనం ప్రతిరోజు మన ఇంట్లో మన కిచెన్లో ఉపయోగించే పాలల్లో ఎలాంటి కల్తీలు జరుగుతాయి, జరగబోతున్నాయి అనే విషయాన్ని అవగాహన కల్పించడం కోసమే ఈ వీడియోలో పాల కల్తీల యొక్క టెస్టులు చూపించబోతున్నాము. విజయ డైరీకి వచ్చే పాలన్నింటినీ కూడా ట్యాంక్ వైజ్గా అన్ని రకాల టెస్టులు చేసి ఆ టెస్టులలో ఎలాంటి కల్తీలు లేవు అని రుజువైన తర్వాతనే ప్రాసెసింగ్ పంపించి ప్యాచరైజేషన్ పంపించి ప్యాకింగ్ చేస్తారు. కాబట్టి ఇది ఎందుకు వివరించడం జరుగుతుందంటే వీక్షకులు ఏమైనా కన్ఫ్యూజ్ అవుతారేమో, ఇలాంటి కల్తీలు కొంతమంది తెలియకపోవచ్చు. కాబట్టి కేవలం ప్రేక్షకులకు అవగాహన గురించి మాత్రమే ఈ పాలలో ఎలాంటి కల్తీలు జరుగుతున్నాయో తెలియజేయడం జరుగుతుంది.
సార్ ముందుగా మనం ఈరోజు ఆల్రెడీ ప్రిజర్వ్ చేసుకున్న యాడ్ చేసిన అడల్ట్రేషన్స్ ఉన్నాయి సార్. అందులో
మీరు ఆల్రెడీ అంటే మీ మీకు వచ్చిన మిల్క్లో కల్ కల్తీ చేశారు కావాలని టెస్టింగ్ కోసం.
మేము యాడ్ కల్తీ చేసాం, మీకు మీకు టెస్టింగ్ కోసం అని చూపించడానికి యాడ్ చేసాం సార్.
ఏమేమి కల్తీ చేశారు సార్?
ఇది సాల్ట్ సార్.
ఓకే,
మేజర్గా మనకి షుగర్ కూడా ఒక అడల్ట్రేషన్ సార్. పాలల్లో చిక్కదనం కోసం షుగర్ యాడ్ చేస్తారు సార్. ఇది అమోనియం సల్ఫేట్, పాలు నిల్వ ఉండడానికి ఇది ఉపయోగిస్తుంటారు.
అమోనియం సల్ఫేట్, ఓకే.
అవును సార్. కాస్టిక్ సోడా కూడా సార్, ఇది పాలు విరగకుండా ఎక్కువ ఎక్కువ సమయం ఉండడానికి కాస్టిక్ సోడా కూడా యాడ్ చేస్తుంటారు సార్ అడల్ట్రేషన్గా. ఇంకోటి స్టార్చ్, స్టార్చ్ కూడా పాలు గంజి పొడి, ఇది చిక్కదనం కోసం ఇది వాడుతుంటారు సార్.
గంజి గంజి పొడి గంజి పొడి ఓకే. ఇంకా యూరియా కూడా అన్నారు సార్, యూరియా మీకు దొరకలేదు అది?
యూరియా దొరకలేదండి. యూరియా కూడా జనరల్గా పాలల్లో చిక్కదనం కోసం వాడుతుంటారు సార్.
ఓకే.
సో ముందుగా మనం ఈ సాల్ట్ టెస్ట్ ఎలా చేస్తారనేది మీకు చూపిస్తున్నాను.
ముందు దానివల్ల నాకు సాల్ట్ సాల్ట్ అడల్టరేట్ చేసినందువల్ల సైడ్ ఎఫెక్ట్ చెప్పండి ఏంటి దానివల్ల పాలకు పాలకు వాళ్ళకు వచ్చే ఆ కల్తీ కలిపి వాళ్ళకి వచ్చే బెనిఫిట్ ఏంటి, నేను యాజ్ ఎ కన్జ్యూమర్గా నేను తాగితే నాకు వచ్చే నష్టం చెప్పండి.
ముందుగా కల్తీ కలిపే బెనిఫిట్ ఎందుకు ఎందుకు సాల్ట్ కలుపుతున్నారంటే మనము రైతులకు కానీ ఒక పేమెంట్ ఎలా చేస్తామంటే ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ బేసిస్లో పేమెంట్ చేస్తాం.
ఓకే,
సో ఎస్ఎన్ఎఫ్ అనేది సాలిడ్స్ not fat, అంటే ఫ్యాట్ తప్పించి సాలిడ్స్ పెంచుకోవడానికి వీళ్ళు సాల్ట్ యాడ్ చేస్తారు సార్. సాల్ట్ పెంచడం వల్ల ఎస్ఎన్ఎఫ్ కంటెంట్ పెరుగుతుంటుంది. ఎస్ఎన్ఎఫ్ కంటెంట్ పెరగడం వల్ల పాల యొక్క రేట్ వాళ్ళకి ఎక్కువ వస్తుంది. ఆ ఉద్దేశంతో వీళ్ళు అడల్ట్రేషన్ యాడ్ చేస్తుంటారు సార్. కానీ దీన్ని డిటెక్ట్ చేయొచ్చు సార్. మనము విలేజ్ లెవెల్లో కానీ బిఎంసీ లెవెల్లో కానీ డిటెక్ట్ చేసి రిజెక్ట్ చేస్తుంటాము.
ఎట్లా చే ఓకే,
సో ఈ సాల్ట్ దాని యొక్క పర్యవసానాలు ఎలా ఉంటాయి అంటే ఒక కన్జ్యూమర్గా సాల్ట్ అనేది మనం మనం చూస్తున్నాం, మనం ఇంట్లో కూడా సాల్ట్ అనేది చాలా తక్కువ వాడాలి, లేకపోతే ఐరన్ కంటెంట్ పెరిగేసి మనకు ఆటోమేటిక్గా హెల్త్ డిజార్డర్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును, ఓకే,
సో సాల్ట్ అనేది మేజర్గా one of the major adulteration అండి పాలల్లో.
దీన్ని ఎలా కనిపెట్టాలి చెప్పండి.
సార్ దీనిలో ముందుగా మేము వచ్చిన మాకు వచ్చే పాలల్లో అడల్ట్రేషన్ చెక్ చేస్తుంటాం. దానికి ఎన్డీడీబీ వారి కిట్ ఉపయోగిస్తాము.
ఓకే,
ఇందులో salt test, so already reagent use చేసామండి. జస్ట్ వన్ ఎంఎల్ మిల్క్ తీసుకొని ఇందులో వేయండి.
అది ఎన్డీడీబీ వాళ్ళ కిట్లో ఆ టెస్టింగ్ సంబంధించిన ఉంటాయి అన్నమాట.
ముందు అన్నీ ఉంటాయి సార్, పదమూడు పారామీటర్లు ఇందులో చెక్ చేసుకోవచ్చండి.
ఓకే, ఆ కిట్ ఎంత అవుతుంది సార్ ఎన్డీడీబీ కిట్టు?
ఇది ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు రేట్ ఉంటుందండి.
ఓకే, మీరంటే డైరీ లెవెల్ కొన్నారు సార్, ఏదైనా కన్జ్యూమర్ లెవెల్లో కానీ చిన్న చిన్న వాళ్ళు కొనాలి.
దానికి స్ట్రిప్స్ దొరుకుతుంటాయి సార్ మధ్య బయట బయట ఒక రెండు వేలు మూడు వేలలో మనకు డెల్ స్ట్రిప్స్ అని దొరుకుతుంటాయి సార్.
Okay okay
adulteration ప్రకారం ఒక స్ట్రిప్స్ ఉంటుంది. మనం ఇంట్లో కూడా జస్ట్ పాలల్లో ఒక స్ట్రిప్ వేసి చెక్ చేసుకోవచ్చు అండి.
ఓకే ఓకే
డెల్ స్ట్రిప్స్ అని ఉంటుంది సార్. సార్ ఇందులో ఆల్రెడీ మేము ముందుగా సాల్ట్ యాడ్ చేస్తాం కాబట్టి చూడండి, ఇది ఎల్లో కలర్గా టర్న్ అయింది.
ఓకే ఓకే
స్వచ్ఛమైన పాలు బ్రిక్ రెడ్.
అది ఎన్డీడీబీ కిట్లో ఉన్న ఒక కెమికల్ వేశారు అందులో.
అవును sir.
ఏం సార్ ఆ కెమికల్ పేరు ఏంటి sir?
Salt reagent one two
Okay, ఈ రెండు వేశారు.
ఈ రెండు వేసాం సార్. ఇది ఫైవ్ ఎంఎల్ సార్, ఇది పాయింట్ ఫైవ్ ఎంఎల్ సార్
ఈ రెండు వేస్తే ఈ రెండు వేసి ఇది ఎల్లోగా మారింది.
మారింది సార్.
అదే సాల్ట్ కలపకపోతే మారదు సార్.
ఇందులో ఆల్రెడీ సాల్ట్ కలపబడ్డది, మారదు సార్.
సాల్ట్ అవ చేశారు, నెక్స్ట్ ఆల్టరేషన్ ఏముంటుంది సార్?
నెక్స్ట్ సార్ మేజర్గా మనకి షుగర్ సార్.
ఓకే, ప్రతి ఇంట్లో ఉంటుంది.
షుగర్ అనేది మీకు తెలుసు, ఈజీలీ ఈజీలీ అవైలబుల్. సో ఇది కూడా ఒక ఎస్ఎన్ఎఫ్ అంటే ఒక థిక్కింగ్ ఏజెంట్ కోసం, ఎస్ఎన్ఎఫ్ బూస్టప్ కోసం ఇది షుగర్ అనేది అల్ట్రేషన్ యూజ్ చేస్తారు సార్. ఇతను కూడా అంతే సార్, మనం ఇందాక చెప్పినట్టు పాల రేటు ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ మీద ఇస్తాం కాబట్టి దీంట్లో కూడా ఎస్ఎన్ఎఫ్ షుగర్ కలపడం వల్ల ఎస్ఎన్ఎఫ్ ఇంక్రీజ్ అవుతుంది సార్. ఎస్ఎన్ఎఫ్ ఇంక్రీజ్ వల్ల కలిపే అతనికి రేట్ ఎక్కువ పడుతుంది.
ఓకే,
సో అడల్ట్రేషన్ చెక్ చేసినప్పుడు ఇబ్బంది లేదు, అతను చెక్కినప్పుడు అతను రేట్ ఎక్కువ పడుతుంది సార్.
ఇది ఎలా ఐడెంటిఫై చేస్తారు మీరు?
సార్ దీనికి మనము వన్ ఎంఎల్ మిల్క్ తీసుకున్నాం సార్.
ఓకే,
దీంట్లో one M L sugar reagent add చేస్తున్నాను సార్.
ఏ ఏజెంట్ పేరేంటి సార్ అది? ఓకే, ఇది కూడా ఎన్డీబీ కిట్లో వచ్చింది.
ఎన్డీడీబీ కిట్ సార్ ఇది.
ఓకే ఓకే
షుగర్ రియేజెంట్ add చేస్తున్నాను వన్ ఎంఎల్.
ఓకే, ఇది షుగర్ యాడ్ చేసిన మిల్క్ ఇది, అడల్ట్రైన్ మిల్క్, షుగర్తో అడల్ట్రైన్ మిల్క్ అది.
అవును సార్, షుగర్ ఆల్రెడీ అడల్ట్రేషన్. అవును సార్, reagent reagent sir రెండు మిక్స్ చేశాను.
ఇది ఎన్డీడీబీ కిట్లో వచ్చిన agent, agent. Okay,
ఇప్పుడు బాయిల్ చేయాలి సార్. ఒక టూ మినిట్స్ బాయిల్ చేస్తే మనకి ఏర్పడుతుంది సార్.
ఎంతసేపు బాయిల్ చేయాలి సార్? ఓకే ఓకే, కంపల్సరీ బాయిల్ చేయాల్సిందే సార్.
బాయిల్ చేయాలి సార్. ఇప్పుడు మనం బాయిల్ చేసినప్పుడు అది టర్నింగ్ టు పింక్ కలర్ కానీ లైట్ రెడ్ కలర్ వచ్చినప్పుడు అది ఆల్రెడీ షుగర్ యాడ్ చేసిన అడల్ట్రేషన్ సార్.
ఓకే okay,
ఇది indicative sir. Next adulteration వచ్చేసి మనం Ammonium sulphate.
Ammonium sulphate అంటే మన పొలాల్లో వాడే ఇదేనా?
అదే సార్, అమోనియం సల్ఫేట్ ఇది కూడా పాలు నిల్వ ఉండడానికి ఇది వాడుతుంటారు సార్, అమోనియం సల్ఫేట్.
ఓకే,
ఇది కూడా మనకి మేజర్గా బయట షాపులలో, పెస్టిసైడ్ షాపులలో దొరికి దొరుకుతుంది సార్, ఫెర్టిలైజర్ షాపులలో దొరుకుతుంది.
దొరుకుతుంది, ఫెర్టిలైజర్ షాపులో దొరుకుతుంది. దీనివల్ల ఒక అమోనియం సల్ఫేట్ మిల్క్లో ఆల్టర్ చేసిన వల్ల మా నేను కన్జ్యూమర్గా నేను తాగినప్పుడు నాకు వచ్చే నష్టం.
కన్జ్యూమర్గా మనకి ఇది అల్సర్లు రావడం కానీ, కడుపు నొప్పి రావడం కానీ, అపెండిసైట్స్ రావడం కానీ, ఇది అన్నిటికీ కారణం అమోనియం సల్ఫేట్ యాడ్ చేయడం సార్.
ఓకే,
ఇది దేని దేనికి యూజ్ చేస్తారంటే పాలను ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అమోనియం సల్ఫేట్ వాడుతుంటారు సార్.
అంటే ఇది కలిపితే పాలు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి.
నిల్వ ఉంటాయి. ఎందుకు
ఎందుకు ఏం చేస్తుంది టెక్నికల్ ఏం జరుగుతుంది అందులో? ఓకే, ఒక్కసారి టెక్నికల్గా చెప్పండి సార్. మొత్తం అసలు పాలు పాలు రైతు దగ్గర తీసిన దగ్గర నుంచి అసలు ఎన్ని గంటలు నిల్వ ఉండాలి, అసలు ఏం చేస్తారు ఒక్కసారి చెప్పండి.
సార్? జనరల్గా మనం రైతు దగ్గర పాలు పితికిన మూడున్నర గంటల్లోనే మనం చిల్ చేయాలి సార్.
త్రీ అండ్ హాఫ్ అవర్స్లో.
అంటే కూలింగ్లో పెట్టాలి మూడున్నర గంటల్లో.
మరి కొంతమంది పాలు తీసిన తర్వాత ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ కూడా చేరుస్తున్నారు సార్, మరి అది ఎట్లా కుదురుతుంది అంటారు?
అది ఆ విధంగా ఎలా జరుగుతుందంటే ఈ విధంగా అడల్ట్రేషన్ యాడ్ చేయడం వల్ల పాలు ఎక్కువసేపు వాళ్ళ దగ్గర నిల్వ ఉంటుంది.
ఓకే
దానికి అమోనియం సల్ఫేట్ కానీ కాస్టిక్ సోడా యాడ్ చేయడం వల్ల వాళ్ళు నిల్వ ఎక్కువసేపు ఉంచగలుగుతున్నారు.
ఓకే పాలు అసలు నిల్వ ఎందుకు ఉండవు సార్? అసలు మిగతా ఐటమ్స్ అన్ని నిల్వ ఉంటున్నాయి కదా, పాలు తీసిన వెంటనే మీరు అన్నట్టు three three and half hours లోపు ఫ్రిడ్జ్లో పెట్టాలి, లేకపోతే కా కాచుకో కాయాలి.
పాలు అనేది సార్
దాటితే ఏమవుతుంది? ఇరిగిపోతుంది. అసలు ఇరిగిపోవడం అంటే ఏంటండి అసలు?
సార్ పాలని మనము పెరిషబుల్ ప్రోడక్ట్ అంటున్నాం. అంటే ఎక్కువసేపు నిల్వ ఉండే ప్రోడక్ట్ కాదు.
Okay ఓకే
పాలల్లో న్యాచురల్గానే బ్యాక్టీరియా వస్తుంది sir, natural bacteria.
okay
Natural bacteria వచ్చినప్పుడు దాంట్లో మిల్క్ కాంపోజిషన్ తీసుకుంటే మనకి ఫ్యాట్, ప్రోటీన్, లాక్టోస్ అంటే కార్బోహైడ్రేట్. కార్బోహైడ్రేట్లో one of the component lactose sir. ఆ lactose అనేది ఈ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే లాక్టోస్ని కన్వర్ట్ చేస్తుంది, లాక్టిక్ యాసిడ్గా కన్వర్ట్ చేస్తుంది.
okay okay
ఎప్పుడైతే లాక్టిక్ యాసిడ్గా ఆమ్లంగా తయారవుతుందో అది కంట్రోల్గా, అంటే అందుకే నేను ఏం చెప్పాను, మూడున్నర గంటల్లోనే కూలింగ్ చేయాలి. అది కూలింగ్ చేయకుండా ఎక్కువసేపు నిలబడి ఉండడం వల్ల లాక్టిక్ యాసిడ్గా కన్వర్ట్ అవుతుంది. లాక్టిక్ యాసిడ్ ఆమ్లంగా కన్వర్ట్ అయినప్పుడు మనం అందుకనే పాలు వేడి చేసిన పాలు పలిగిపోతుంటాయి, ఇరిగిపోవడం జరుగుతుంటాయి.
ఇరిగిపోవటం పగిలిపోవడం. ఓకే
సో ఎక్కువసేపు నిల్వ ఉండడం వల్ల పాలు ఏమవుతుంటుంది, ఆమ్లంగా తయారవుతుంది. అంటే లాక్టిక్ యాసిడ్ కన్వర్ట్ అవ్వడం వల్ల పాలు ఎక్కువసేపు నిల్వ ఉండవు.
ఓకే ఇది ఓకే సార్. ఇక్కడ పాయింట్, ఇది డెలివరీ అయిన వెంటనే, ఈయన వెంటనే వెంటనే అది పెట్టిన మరి ఇరిగిపోతాయి కదా సార్ పాలు, అప్పుడు మరి ఏంటి దేనికి ఇరిగిపోతున్నాయి అప్పుడు పగిలిపోతాయి?
అవి అవి జున్ను పాలు సార్.
అవునా,
అవి జున్ను పాలలో జనరల్గా ఏంటంటే హై బ్యాక్టీరియా లోడ్ హై ఉండదు కాబట్టి జనరల్గా పాలు విరిగిపోతుంది.
అవి మంచిది అంటారు కదా సార్ దూడలకు కానీ ఎవరికన్నా జున్ను పాలు తింటే, జున్ను పాలు తాగితే దూడకి, బేబీకి.
సైంటిఫికల్లీ అవి దేవుళ్ళకి, బేబీకి, నాట్ అదే హ్యూమన్ బీయింగ్స్ కానీ మనుషులకి మాత్రం కాదు.
అవును, ఇప్పుడు జున్ను పాలు సార్, జున్ను పాలు నేను వేడి చేసుకొని కాగబెట్టుకొని తిన్నాను, దానివల్ల బెనిఫిట్ ఏమైనా ఉంటుందంటారా లేకపోతే నార్మల్గా ఏదో స్వీట్ తిన్నట్టు అంటారా?
ఓకే సార్, నార్మల్గా స్వీట్ తిన్నట్టే అండి, దాంట్లో ఇమ్యూనిటీ కానీ మనకు వచ్చేది ఏం ఏముంటుంది.
అంతే, ఏముండదు. మరి దాన్ని అనవసరంగా లీటర్ రెండు మూడు వందలు పెట్టుకుంటున్నాం సార్,
కొంతమంది వాళ్ళ యొక్క మార్కెటింగ్ ఒక స్ట్రాటజీ ఏం
అంతే తప్పితే మీ మీకున్న నాలెడ్జ్లో దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే లేవు.
ఏం లేదు,
అదే వాళ్ళ దూడకైతే మాత్రం పచ్చివి తాగుతాయి కాబట్టి ఆ ఇమ్యూనిటీ పెరుగుతుంది.
ఇమ్యూనిటీ ఉంటుంది,
మనం ఆ జున్ను తినడం వల్ల ఏమైతే ఉండదు, ఆ టేస్ట్ కోసం తింటాం తప్పితే.
ఇమ్యూనిటీ ఏం లేదు, అంతే.
ఓకే, ఇప్పుడు మనకి మన హ్యూమన్ బేబీకి కూడా మదర్ మిల్క్ తాగితే ఇమ్యూనిటీ వస్తుంది, అది షూర్ కదా.
అవును సార్.
ఈ అదే మిల్క్ని మనం గేదె మిల్క్ని కనుక మనం బేబీ బదులు మనం తాగామనుకోండి డైరెక్ట్గా, ఇమ్యూనిటీ రాదు మనకు, అసలు ఛాన్స్ లేదు.
ఏదండి?
గే గేదె ఈనింది, గేదె ఈనింది లేదా ఆవు ఈనింది, ఆ మిల్క్ తీసి మనం డైరెక్ట్ తాగేసాం వెంటనే.
అవును, లేదండి, అలాంటి ఇమ్యూనిటీ మనకేం డెవలప్ కాదండి, లేదు. ఇంకోటి ఏంటంటే డైరెక్ట్గా పాలు ఎప్పుడైనా సరే గేదె నుంచి డైరెక్ట్ ఎప్పుడైనా తాగకూడదండి. ఎందుకంటే ఇందాక చెప్పినట్టు పచ్చి పాలల్లో బ్యాక్టీరియా చాలా ఉంటుంది.
చెప్పండి. ఓకే,
అందుకని పాలల్లోనే ఎప్పుడైనా సరే వేడి చేసి పాలు తాగడం చాలా మంచిది.
మరి దూడ తాగుతుంది కదా సార్?
దూడలో న్యాచురల్ ఇమ్యూనిటీ ఉంటుంది. ఆ న్యాచురల్ ఇమ్యూనిటీ వల్ల దూడ తాగలుగుతుంది, అంత ఇమ్యూనిటీ పవర్ వస్తుంది. మనకి ఆ ఇమ్యూనిటీ ఉండదు కాబట్టి పాలను ఎప్పుడైనా సరే ఆ బ్యాక్టీరియాని కంట్రోల్ చేయడానికి మనం వేడి పాలు పాలను వేడి చేసి మాత్రమే తాగాలి
మరి జనరల్గా మనకి లాక్టోబాసిలస్ తీసుకున్నందువల్ల మన ఇమ్యూనిటీ పెరుగుద్ది అంటారు కదా సార్?
సార్. లాక్టోబేసిలస్ కానీ లాక్టోకోకే కల్చర్స్ కానీ ఇవన్నీ పెరుగులో ఉంటాయి సార్, పెరుగు పాలల్లో ఉండవు సార్.
పాలల్లో ఉండవు. Okay
పెరుగులో పెరుగు తోడేస్తాం కదా సార్, పాలలో మనం ఈ తోడేసినప్పుడు ఈ కల్చర్ ఏం చేస్తుందంటే సేమ్ ఇందాక చెప్పినట్టు మనం ఏదైతే అడల్ట్రేషన్ గురించి మాట్లాడినామో lactose lactic acid convert convert అవుతుందో అదే ప్రిన్సిపల్ ఇక్కడ ఫర్మెంటేషన్ అంటాం దాన్ని.
okay
లాక్టోస్ లాక్టిక్ యాసిడ్ కన్వర్ట్ అవుతుంది, అది పెరుగుగా తయారవుతుంది. దానివల్ల మన డైజెషన్ బాగుంటుంది. కాబట్టి ఈ కల్చర్ అంటే ఈ లాక్టోబేసిలస్ కానీ లాక్టోకోకే కానీ తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి మంచిది, డైజెస్టివ్ సిస్టమ్ బాగుంటుంది అని మన తెలుగులో కూడా ఉన్నది. అన్నం తిన్న తర్వాత పెరుగన్నంతో తిరిగితే కంప్లీట్ food అని అంటారు, digestive system బాగుంటుంది అంటారు,
okay okay సో లాక్టో లాక్టోబాసిల్ అనేది పెరుగులో ఉంటుంది కాబట్టి మనం పెరుగు తిన్నందువల్ల ఇమ్యూనిటీ పెరుగుద్ది lactobacillus.
Immunity పెరుగుతుంది, డైజెస్టివ్ సిస్టమ్ కూడా బాగుంటుంది, గట్ గట్ బ్యాక్టీరియా కూడా పెరుగుతుంది.
Okay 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 next adulteration చూపించండి అయితే.
ఇందాక మనము షుగర్ adulteration బాయిల్కి పెట్టాము, two minutes అవుతుంది చూడండి, ఈ కన్నింగ్ ఇంటూ రెడ్ కలర్గా టర్న్ అయింది.
Sugar sugar okay
దీంట్లో షుగర్ ఆల్రెడీ కలపబడింది కాబట్టి మనకి ఈ కలర్లో వస్తుంది
ఓకే ఓకే నెక్స్ట్ ఇంకే రకంగా చేయొచ్చు సార్?
సార్. ఇందాక చూపించాను ammonium sulphate sir.
Ammonium sulphate దాన్ని చూద్దాం.
అమోనియం సల్ఫేట్లో మనం one M L ammonium sulphate reagent add చేస్తున్నాం సార్. రియేజెంట్
ఓకే, రియేజెంట్ ఏదండి అది? Ammonium sulphate. Okay okay
one M L మిల్క్లో two M L ammonium sulphate reagent add చేస్తున్నాం సార్. ఏ కలర్ చూడండి, అమోనియం సల్ఫేట్ అయితే రెడ్ కలర్గా రెడ్ కలర్గా టర్న్ అయింది.
అది అమ్మోనియం సల్ఫేట్ యాడ్ చేయకుండా PureMilk అయితే అసలు ఏం మారదా, వైట్గా ఉంటుంది అది.
ఏం మారదు సార్, బయటకు ఉంటుంది.
ఓకే ఓకే ఇదేంటి సార్ ఇది?
ఇది caustic soda sir,
Caustic soda అంటే మనం బట్టలు ఉతికేటప్పుడు వేసేది అలా.
బట్టలు ఉతికిచ్చేటప్పుడు వచ్చే సోడా సార్. ఇది కూడా పాలు నిల్వ ఉండడానికి ఉపయోగించే అడల్ట్రేషన్ సార్. ఇది సోడా, కాస్టిక్ సోడా
ఓకే, ఇక్కడ మా యాజ్ ఎ కన్జ్యూమర్గా నేను తాగితే నష్టం ఏంటి నాకు తాగితే?
సార్. ఇది కూడా సార్, ఇది క్యాన్సర్ కావడానికి ప్లస్ కార్సినోజెనిక్ అంటే క్యాన్సర్ కావాల్సిన విధంగా అయ్యే ఛాన్స్ ఉంది సార్.
ఓకే,
ఈ పాలు తాగడం కార్సినోజెనిక్.
కార్సో కార్సోజెనిక్ పిండి ఆ ఫుడ్ లాంటిది ఇది కదా.
అవును సార్, అవును సార్.
ఓకే ఓకే
ఈ కాస్టిక్ సోడా దీనికి దీనికి ఇది కూడా మేజర్గా మనం పాలు నిల్వ ఉండడానికి ఇది వాడుతుంటారు sir.
Okay
One of the major adulteration ఇక్కడ పాలల్లో
దీన్ని ఎలా ఐడెంటిఫై చేస్తారు సార్?
సార్.
ఇది one M L, two M L caustic soda వేసిన అడల్ట్రైన్ మిల్క్ ఏజెంట్ ఇది.
Two M L milk sir, two M L milk పాలు పాలు సార్. దీనికి న్యూట్రలైజర్ ఏజెంట్ యాడ్ చేస్తున్నాను సార్.
ఓకే, ఈ ఏజెంట్లన్నీ ఏంటి సార్ వాళ్ళు కెమికల్స్ ఏంటి రెడీమేడ్ దొరికిపోతుంది అనమాట.
రెడీమేడ్గా కెమికల్ ప్రిపేర్ చేశారు సార్. చూడండి sir, pinkish colour, pink red కలర్లో టర్న్ అయింది.
okay,
ఇందులో కాస్టిక్
ఇవన్నీ ఇవన్నీ కూడా PureMilk కూడా పోసేవ్వండి. ఈ పక్క పక్కన పెట్టి చూపిద్దాం,
ఓకే చూపు
ఎందుకంటే వ్యూవర్స్కి బాగా అర్థం కావాలన్నమాట.
తప్పకుండా సార్, తప్పకుండా. Next sir starch, ఇది కూడా గంజి పొడి సార్.
గంజి పొడి. ఈ గంజి పొడి ఎందుకు కలుపుతారండి?
పాలలో చిక్కదనం కోసం ఎస్ఎన్ఎఫ్ కంటెంట్ పెరుగుతుంది. ఎస్ఎన్ఎఫ్ కంటెంట్ పెరగడం వల్ల వాళ్ళ పాల రేటు గణనీయంగా పెరుగుతుంది కాబట్టి వాళ్ళు స్టార్చ్ని కలుపుతుంటారు సార్.
మనకి కన్జ్యూమర్గా మనకు నష్టం ఏంటి సార్ తాగినందువల్ల? అవి పిండి పదార్థాలు కార్బోహైడ్రేట్స్ ఎక్కువ పోతాయి అంతే కదా.
పిండి పిండి పదార్థం అంతే సార్.
ఓకే ఓకే
సార్ దీనికి ఫైవ్ ఎంఎల్ మిల్క్ తీసుకున్నాను సార్, బాయిల్డ్ మిల్క్ తీసుకున్నాను.
ఓకే, ఈ మిల్క్ని బాయిల్ చేయాలి. అదేంటి సార్ అది?
Reagent sir, starch reagent మీకు చూపిస్తాను చూడండి సార్.
okay,
స్టార్చ్ రియేజెంట్ మారిపోయింది,
మొత్తం మారిపోయిందిగా. ఓకే
లైట్ బ్లూ కలర్గా మారింది సార్.
ఓకే ఓకే. ఇప్పుడు PureMilk కూడా చూసి ఒకసారి చూపిస్తాను. PureMilk కూడా పోసి ప్రతిదీ మనం కంపేర్ చేద్దాం.
చూపిస్తాను సార్, తప్పకుండా సార్.
కుదురుతుందా?
సార్ సోడా పొడి,
ఏది అనుకూలంగా ఉంటే చూపించండి, దీన్ని కంపేర్ చేద్దాం. పక్కన మీరు
starch, ammonium sulphate, one M L, two M L milk.
Sir అది జరుగుతుంది సార్. ఈ టూ త్రీ మినిట్స్ మన బ్యాక్టీరియా గురించి చెప్పండి సార్. ఇప్పుడు చాలామంది ఏంటంటే పచ్చిపాలు తాగొచ్చా తాగకూడదా కన్ఫ్యూజ్ అవుతున్నారు. జస్ట్ మీకున్న నాలెడ్జ్లో అందులో పచ్చిపాలు ఉన్న బ్యాక్టీరియా లోడ్ గురించి వివరించండి.
సార్ మనకి పెద్దవాళ్ళు ఏమంటారు, కొంచెం పచ్చిపాలు తాపిస్తుంటారు చిన్నపిల్లలకి, కానీ పచ్చిపాలు తాగొద్దండి.
ఓకే
పచ్చిపాలల్లో మీకు బ్యాక్టీరియా లోడ్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే రైతు పొదుగు నుంచి పాలు తీసుకున్నప్పుడు ఆల్ ఆల్రెడీ అందులో న్యాచురల్ బ్యాక్టీరియా ఉంటుంది. ఈ బ్యాక్టీరియా మనం తీసుకోవడం వల్ల ఆ ఇమ్యూనిటీ మనకు ఉండకపోవడం వల్ల డిసీజ్ జబ్బు పడే ఛాన్సెస్ ఉంటాయి. సో దీంట్లో మేజర్గా ట్యూబర్క్లోసిస్, మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్లోసిస్ అనే ఆర్గానిజం ఉండొచ్చు.
ఓకే
దానివల్ల మనకు టీబీ వచ్చే ఛాన్స్ ఉంది. సో పాలను ఎప్పుడైనా సరే వేడి చేసి మాత్రమే తాగాలండి.
తీసుకోవాలి.
మరి మీరేం ప్రికాషన్స్ తీసుకుంటారు సార్? మీరు వచ్చినప్పుడే కంపల్సరీగా ఫార్మర్ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకుంటారు డైరీ ఫామ్. అవి మళ్ళీ మీకు ఎన్ని అవర్స్లో చేరిన తర్వాత ముందు వెయిట్ చేస్తారు వాటిని?
రైతు నుంచి పాలు సేకరించగానే మూడున్నర గంటల్లోనే మా బిఎంసీకి వస్తుంది. బిఎంసీ నుంచి చిల్ అవ్వగానే ట్యాంకర్ల ద్వారా మా మెయిన్ డైరీకి, విజయ లాలపేట డైరీకి వస్తుంది.
ఓకే
ట్యాంకర్లు రాగానే దానికి ముందుగా ప్లాట్ఫామ్ టెస్ట్లు అని ఉంటాయి సార్.
ఓకే.
ప్లాట్ఫామ్లో అన్ని టెస్ట్ చేయగానే దానికి ఇమీడియట్గా పాస్చరైజేషన్ అనే హీటింగ్ ప్రాసెస్ చేస్తాం సార్. పాలని మేము డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై డిగ్రీలు పర్ పదిహేను సెకండ్ల వరకు హీట్ చేసి ఇమీడియట్గా ప్యాకింగ్ చేస్తాం సార్. మళ్ళీ చిల్లింగ్, ఇమీడియట్గా చిల్లింగ్ కోల్డ్ రూమ్లో పెడుతుంటాం. నాలుగు డిగ్రీల దగ్గర స్టోర్ చేస్తుంటాం
ఇప్పుడు మీకు వచ్చే ఫార్మర్ దగ్గర నుంచి ట్యాంకర్లో వస్తాయి సార్ ఇక్కడికి, కానీ అక్కడ కలెక్షన్ సెంటర్ చిన్న చిన్న కంటైనర్లో వస్తాయి కదా. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ట్యాంకర్ ట్యాంకర్ ఏదన్నా అమోనియం సల్ఫేట్ కలిపింది కానీ ఏమన్నా తేలింది అనుకోండి, ఏం చేస్తారు మరి దాన్ని?
సార్. అలాంటి పరిస్థితుల్లో ఏదైనా అడల్ట్రేషన్ కల్ కనిపించింది అనుకోండి, మేము పూర్తిగా ట్యాంకర్ రిజెక్ట్ చేస్తాం సార్, డ్రైన్ చేస్తాం.
ఎన్ని ఎన్ని వేల లీటర్ల tanker sir minimum minimum ఉంటుంది?
Minimum ఆరు వేల నుంచి పదిహేను వేల ట్యాంకర్లు ఉన్నాయి సార్ మాకు. సో అందులో ఏమైనా అడల్ట్రేషన్ ఐడెంటిఫై అయితే ఆ ట్యాంకర్ మేము స్ట్రైట్ అవే రిజెక్ట్ చేస్తాం. క్వాలిటీ కంట్రోల్గా మేము రిజెక్ట్ చేస్తుంటాం.
ప్రతి ట్యాంకర్ మీ దగ్గరకు వచ్చిందా సార్?
ప్రతి ఒక్క ట్యాంకర్ మేము టెస్ట్ చేసిన తర్వాతనే లోపలికి వస్తుంది సార్.
ట్యాంకర్ వచ్చిన తర్వాత మీ దగ్గర నుంచి అప్రూవ్ కావడానికి ఎంత టైం పడుతుంది?
ముప్పై నిమిషాల నుంచి నలభై ఐదు నిమిషాలు మాకు పడుతుంది సార్.
కంపల్సరీగా ఏ టైం వచ్చినా సరే మీ ల్యాబ్లో ఉంటుంది.
మేము ముప్పై నిమిషాల నుంచి మేము టెస్టింగ్ చేసినాకనే మా రిపోర్ట్ ద్వారానే పాలు లోపల తీసుకోబడుతుంది.
అవును, ఇప్పుడు ట్యాంకర్ ఒక పదివేల లీటర్ల ట్యాంకర్ డ్రైన్ అవుట్ చేసే బదులు అక్కడ కలెక్షన్ పాయింట్లోనే ఛాన్స్ లేదా దాన్ని అవాయిడ్ చేయడానికి
ఉంది సార్. ఫీల్డ్ లెవెల్లోనే మేము డెల్ స్ట్రిప్స్ కానీ అలర్టేషన్ కిట్స్ కానీ విజయ డైరీ నుంచి మేము బిఎంసీ స్టాక్ ఇస్తుంటాం సార్.
ఓకే
అక్కడ ఫార్మర్ లెవెల్ కానీ సొసైటీ లెవెల్ కానీ ఏమైనా రిజెక్షన్ ఉంటే అక్కడనే జరిగిపోతుంది sir. Three level of screening, దీన్ని త్రీ లెవెల్ ఆఫ్ స్క్రీనింగ్ అంటారు sir. Village level, B M C level, M C C level and dairy level sir.
Okay okay పదివేల లీటర్లు డ్రైన్ చేసే బదులు పెద్ద నష్టం లేదు, షుగరే కలిపింది కానీ పెద్ద ఓకే అమోనియం సల్ఫేట్ అంటే నష్టం ఉంది సార్, షుగర్ కలిపింది స్టార్చ్ కలిపింది పెద్ద నష్టం లేదు కాబట్టి ఎందుకు మేము నష్టపోవాలనే ఉద్దేశంతో పంపించవచ్చు కదా.
సార్ పదివేల ట్యాంకర్లు ఏదైనా షుగర్ కానీ స్టార్చ్ కానీ సాల్ట్ కానీ ఐడెంటిఫై అయినా సరే మేము రిజెక్ట్ చేస్తాం. పదివేల ట్యాంకర్లు drain out straight away drain out చేస్తాం. మా మేనేజ్మెంట్ కూడా ఇన్స్ట్రక్షన్ ఏమి ఇచ్చారంటే any adulteration straight away reject చేయండి. రిజెక్షన్ చేస్తే ఆ పదివేల ట్యాంకర్లనే నష్టం పోతుంది.
ఓకే
కానీ ఆ పదివేల ట్యాంకర్లు నేను యాక్సెప్ట్ చేయడం వల్ల దాన్ని ఇరవై వేల మంది కస్టమర్లకు నేను నష్టపరుస్తున్నాను.
ఓకే
సో అలాంటి విజయ డైరీ ఎంకరేజ్ చేయదు, దాన్ని మేము పూర్తిగా డ్రైన్ అవుట్ చేస్తాం.
దాని బదులు ఏదన్నా వాల్యూ అడిషన్ కానీ పన్నీర్ కానీ చేయడం కుదరదు కాబట్టి పనికిరాదు.
పనికిరాదండి, పనికిరాదు. ఎందుకంటే అడల్ట్రేషన్ వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ కానీ దాని బై ప్రొడక్ట్స్ కూడా వచ్చే ఛాన్స్
మీరు five six X years experience ఉంది ఇందులో, అలాంటిది ఏమైనా ఫేస్ చేశారు ఈ మధ్య ట్యాంకర్ ట్యాంకర్ పాడైపోవడం ఏమన్నా?
ఈ మధ్య కాలం లేదండి. ఎందుకంటే మేము స్ట్రిక్ట్గా quality control and quality assurance department మేము గ్రౌండ్ లెవెల్లో క్లీన్ మిల్క్ ప్రొడక్షన్ మీద, అడల్ట్రేషన్ మీద, గుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ మీద, గుడ్ హైజీనిక్ ప్రాక్టీస్ మీద every fifteen days training programs conduct చేస్తుంటాం.
ఓకే ఓకే
విలేజ్ లెవెల్లో కండక్ట్ చేస్తుంటాం. సో అలాంటి అడల్ట్రేషన్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ మాకు ఇక్కడ ఐడెంటిఫై కావాలి. ఒకవేళ ఉన్నా సరే ఫీల్డ్ లెవెల్లోనే రిజెక్ట్ చేస్తుంటాం.
ట్యాంకర్ లెవెల్లో రిజెక్ట్ చేసింది మీ ఎక్స్పీరియన్స్ ఏమైనా జరిగిందా ట్యాంకర్ లెవెల్లో ఫోర్ ఇయర్స్లో కానీ?
ఈ మధ్య కాలం లేదండి. లేదండి, లేదు లేదండి.
లేదు లేదు. సో అది ఫేస్ చేయాలి
ఎందుకంటే మాకు స్ట్రిక్ట్ క్వాలిటీ కంట్రోల్ డిపార్ట్మెంట్ ఆ పనిలో ఉంటుంది, ఇన్స్పెక్షన్ టీం ఉంటుంది.
ఓకే.
వాళ్ళు ఈ ఇన్స్పెక్షన్ చేసి అలాంటివి ఏమైనా ఉన్నా సరే ఎంకరేజ్ చేయకుండా వాళ్ళకి అక్కడక్కడ డిస్కార్డ్ చేస్తున్నారు.
ఇప్పుడు మీ మీరు చూపించిన టెస్ట్లు ఓన్లీ అడల్ట్రేషన్ వరకే తెలిసింది సార్. మా ఇంట్లో మాకు డైరీ ఫామ్ ఉందనుకోండి, డైరీ ఫామ్ మా ఇంటికి ఒక డిస్టెన్స్ ఉంది. నేను తీసుకున్న తర్వాత ఏదైనా ట్రాఫిక్ ఇరకపోయా కానీ ఒక సిక్స్ అవర్స్ ఇంటికి చేరే కనుక పాలు కనుక పొయ్యి మీద పెడితే ఇరిగిపోతాయి, పగిలిపోతాయి. అట్నే మీకు కూడా ఫార్మర్ దగ్గర నుంచి మీకు చేరే వరకు లేట్ అయింది అనుకోండి, ట్రాఫిక్ జామ్ అయినా కానీ ఒక ట్యాంకర్ లేట్ అయింది మీకు చేరటం, ఆ ట్యాంకర్ పాలు ఇరిగిపోతాయి అనేది మీరు ఐడెంటిఫై చేస్తారు. ఎట్లా ఐడెంటిఫై చేస్తారు?
సార్ దానికి సిఓబి టెస్ట్ అని చేస్తాం, ఫ్లాట్ ఆన్ బాయిల్ టెస్ట్ అని చేస్తాం, సిఓబి అని.
సిఓబి.
ఏదైనా సరే ట్యాంకర్ వచ్చినప్పుడు ఆ పాలు హై టెంపరేచర్కి విత్ స్టాండ్ అవుతుందా లేదా, అంటే ఆ టెంపరేచర్ సూట్ అవుతుందా లేదా అనేది మేము సిఓబి టెస్ట్ ద్వారా చేస్తాం, ఫ్లాట్ ఆన్ బాయిల్ టెస్ట్. ఆ పాలను హీట్ చేయడం వల్ల పాలు ఆ టెంపరేచర్కి ఎనభై డిగ్రీల దగ్గరకి విత్ స్టాండ్ అవుతుందా లేదా అని చెక్ చేసుకోవడానికి సిఓబి చేస్తాం. ఆ సిఓబిలో నెగిటివ్ ఉంటేనే పాలను తీసుకోగలుగుతాం, అప్పుడే మనకు తెలిసిపోతుంది ఆ పాలు విరిగిపోతాయి అన్నది.
సో ప్రతి ట్యాంకర్ ముందు బాయిల్ చేస్తారు, అయితే బాయిల్తో పాటు అడల్ట్రేషన్ కూడా జరిగిపో అంటే నేను విన్నది ఏంటంటే కొంతమంది ఎక్స్పర్ట్స్ ఉంటారు, స్మెల్ చూసి చెప్తారంటారు.
బాయిల్ చేస్తాం, అడల్టేషన్ కూడా చేస్తాం. Yes sir,
ఎంతవరకు నిజం అది?
ఎస్ సార్. స్మెల్ కూడా అంటే పులుపు స్మెల్ వస్తుంది.
అదే
సిఓబి ఏదైతే సిఓబి పోతున్న పాలు మనకి పులుపు వస్తుంది.
ఓకే
ఎందుకంటే నేను మీకు ఇందాక చెప్పాను, లాక్టోజ్ నుంచి లాక్టిక్ యాసిడ్ కన్వర్ట్ అయినప్పుడు ఆమ్ల శాతం పెరుగుతుంది. ఆమ్ల శాతం పెరిగినప్పుడు మనకు ఆ పులుపు నేచర్ వస్తుంది. ఆ పులుపు నేచర్ తోటి కూడా మనం స్మెల్ తోటి కూడా మనం ఐడెంటిఫై చేయవచ్చు.
ఓకే,
ఆ క్వాలిటీ కంట్రోల్కి ఆ సెన్సిటివ్ నేచర్ ఉంటుంది సార్. ఆ పులుపు నేచర్ ఐడెంటిఫై కాకుండా అది సిఓబి పోతుంది
ఇది అయిందా సార్? అది చూద్దాం అది.
సార్. చూడండి, మనకి starch negative positive
Okay okay
result add చేస్తాం.
యాడ్ చేసి చూడండి అది స్టార్చ్ ఇది.
స్టార్చ్
ఓకే, అంటే ఇది కూడా ఒక లైట్ కలర్ మారింది కానీ దీని అంత దిక్క రాలేదు.
లేదు సార్, PureMilk.
ఓకే, ఇది PureMilk అనమాట.
ఇది మనం ఇది అడల్ట్ అడల్ట్రేషన్ చేసింది, ఈ విధంగా టర్న్ అవుతుంది.
ఇది ఆల్రెడీ స్టార్చ్తో అడల్ట్. ఓకే ఓకే. సో ఈ ఈ రకంగా మీరు ప్రతిదీ ప్రతి ట్యాంకర్ చెక్ చేస్తారు సార్.
అవును సార్.
డైలీ ఎన్ని లీటర్ లీటర్ పాలు కలెక్ట్ చేస్తున్నారు సార్?
సార్ డైలీ మనం తెలంగాణ నుంచి మనం విజయ తెలంగాణ నాలుగు లక్షల లీటర్లు సేకరిస్తున్నాం సార్.
సో ఈ నాలుగు లక్షల లీటర్ ప్రతి ట్యాంకర్ ఈ ప్రాసెస్తో ఈ కిట్తో చేయాలంటే చాలా లేట్ అవుతుంది కదా సార్.
అవును సార్, మనకు ఒక ట్యాంకర్ ముప్పై నుంచి నలభై నిమిషాలు పడుతుంది. సో ట్యాంకర్ అన్లోడింగ్ డిలే అవుతుంది కాబట్టి మనం ర్యాపిడ్గా ఈ అడల్ట్రేషన్ చెక్ చేయడానికి మన దగ్గర ఎఫ్టీ వన్ మెషిన్ ఉంది సార్, ఇండిఫాస్ట్ మెషిన్ అని ఉంటారు.
మరి ఎట్లా?
F T one F T one machine అంటారు సార్.
ఏం machine? ఓకే,
ఇందులో మనకి ఇరవై ఐదు పారామీటర్స్ మనం పాలలో టెస్ట్ చేయొచ్చు.
ఎంతసేపులో చూస్తారు
ఒక ఇరవై సెకండ్లనే మనకి రిజల్ట్స్ వస్తున్నాయి సార్.
దాన్ని చూపించండి సార్.
తప్పకుండా సార్. సార్ ఇదే machine sir, Indifast F T one machine అంటారు సార్. ఇందులో మనము ఇరవై ఐదు పారామీటర్స్ మనం చెక్ చేసుకోవచ్చు సార్. పాలలో ఉన్న అడల్ట్రేషన్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ చెక్ చేయొచ్చు. అందు అందులో ఇంకా సింథటిక్ మిల్క్, ఎందుకంటే వెజిటేబుల్ ఆయిల్ కలిపి సింథటిక్ మిల్క్ తయారు చేస్తుంటారు కాబట్టి వెజిటేబుల్ ఆయిల్ కూడా ఇందులో మనం ఐడెంటిఫై చేయగలుగుతాం. ఇందులో ఇరవై ఐదు పారామీటర్ల వరకు మనం అడల్ట్రేషన్ ప్రిజర్వేటివ్స్ చెక్ చేయగలుగుతాం సార్.
ఎంత పడింది సార్ కాస్ట్, మెషిన్ cost?
దీని కాస్ట్ వచ్చేసి కోటి రూపాయలు sir.
One crore.
One crore sir, కోటి రూపాయలు దీని కాస్ట్.
నిజమా సార్? చూడటానికైతే అలా లేదు.
ఎస్ సార్, దీని కాస్ట్ వచ్చి కోటి రూపాయలు.
ట్వంటీ ఫైవ్ పారామీటర్స్ అన్నారు కదా, ట్వంటీ ఫైవ్ ఆల్టరేషన్స్ ఎంత టైంలో చెక్ చేయొచ్చు అన్నారు మొత్తం?
అవును సార్. ఇది ముప్పై సెకండ్ సార్, ఇరవై నుంచి ముప్పై సెకండ్లో మనకి రిజల్ట్ వస్తుంది సార్.
అన్నీ ఒకేసారి చూడొచ్చా లేకపోతే డిఫరెంట్?
అన్నీ ఒకటేసారి చూడొచ్చు సార్.
సో దానివల్లనే మీరు
తొందరగా మనం ట్యాంకర్ టెస్టింగ్ అని అవుతుంది సార్.
సార్ కొన్ని చూడండి సార్, ఇప్పుడు చూద్దాం డెమో కొన్ని చూపించండి.
సార్ ఇందాక ముందుగా మనం అడల్ట్రేషన్లో స్టార్చ్ చెక్ చేస్తాం. ఇప్పుడు ఇదే శాంపుల్ మనం ఎఫ్టీ వన్ మెషిన్లో చెక్ చేస్తున్నాం
చేయండి. అది సిస్టమ్తో లింక్ అయి ఉంటుందండి.
సార్.
ఓకే
ఇది వచ్చేసి ఎఫ్టీఆర్ ప్రిన్సిపల్తో ప్రిన్సిపల్తో నడుస్తుంది. ఇన్ఫ్రారెడ్ స్పెక్ట్రోస్కోపీ. ఈ ప్రిన్సిపల్లో పాలలో ఉన్న లైట్ అంటే వేవ్ లెంత్ ఆఫ్ లైట్ ప్రకారం దీంట్లో ఉన్న అడల్ట్రేషన్ని ఐడెంటిఫై చేస్తుంది సార్ ఈ మెషిన్ యొక్క ప్రిన్సిపల్.
ఓకే చేసిందండి, స్టార్ట్ చేశారు ఇప్పుడు చేసిందా?
అవును సార్. సార్ ఇందాక మనం ఎఫ్టీ వన్ మెషిన్లో స్టార్చ్ శాంపిల్ చెక్ చేసాం. దాని లిమిటేషన్ వచ్చేసి మనకి పాయింట్ ఫోర్ ఫైవ్ వచ్చింది సార్. జనరల్గా మనకి limit of detection point three zero sir. మనం ఆల్రెడీ మనం
పాయింట్ త్రీ జీరో అంటే అందులో కలపలేదు అన్నట్టు.
పాయింట్ త్రీ జీరో వరకు మనం డిటెక్ట్ చేస్తుంది sir.
Okay,
Point three five above ఎప్పుడున్నా సరే ఇమీడియట్గా డిటెక్ట్ చేసేస్తుంది స్టార్చ్ కలిపినట్టు సార్.
సో అందులో స్టార్చ్ కలిపినట్టు. ఓకే ఓకే ఈ రకంగా అన్నీ కూడా మీరు ఆల్టరేషన్స్
అన్ని ట్యాంకర్స్ మనం ఈ ఎఫ్టీ వన్ మెషిన్ ద్వారా టెస్ట్ చేస్తాం సార్. ఒక ముప్పై సెకండ్లలో మనకి రిజల్ట్స్ వస్తున్నాయి. అన్ని అడల్ట్రేషన్స్ మనం చెక్ చేసుకుంటాం.
ఓకే, ఇవన్నీ చెక్ చేసిన తర్వాతనే మీరు
ట్యాంకర్ని మనము లోపల తీసుకొని ప్రాసెస్కి అలో చేస్తాం సార్.
సో ఈ పారామీటర్స్ అన్నీ మీరు చూసుకొని చెక్ చేసిన తర్వాతనే ట్యాంకర్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా సార్?
సార్ ఇవన్నీ పారామీటర్స్, ఈ ట్వంటీ ఫైవ్ పారామీటర్స్ అన్ని ట్యాంకర్స్ చెక్ చేసుకున్న తర్వాత మనం క్వాలిటీ కంట్రోల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రొడక్షన్ వాళ్ళకి రిపోర్ట్ ఇస్తాం సార్.
ఓకే
ఈ ట్యాంకర్స్ అన్ని టెస్టులు పాస్ అయింది, సో ట్యాంకర్ లోపల తీసుకొని ప్రాసెస్కి మనము పర్మిషన్ ఇస్తాం సార్.
సార్ ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ టెస్ట్లో పాస్ అయింది, లేట్ అయింది ట్యాంకర్ రావటం, ట్యాంకర్ రావడం లేట్ అయ్యి పాలు పగిలిపోతాయి వేడి చేసినప్పుడు.
సార్ సార్
అది పన్నీర్ కానీ ఏమైనా చేయడం కుదురుద్దా?
కుదరదు సార్. అలాంటి సిఓబి పాలు, సబ్స్టాండర్డ్ పాలు మనం యాక్సెప్ట్ చేయం.
ఓకే
అలాంటి పాలు అన్నింటిని డ్రైన్ అవుట్ చేయాల్సిందే
ఓకే ఓకే ఎనీవే మంచి చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. ఎందుకంటే మేము యాజ్ ఏ కన్జ్యూమర్గా చూసుకుంటే బయట మార్కెట్లో ఈ పాలు ఏమి కొనాలన్నా చాలా భయం వేస్తుంది అనమాట.
సార్.
సో మీ ద్వారా మంచి ఇన్ఫర్మేషను మా వీక్షకులకు తెలియపరిచినందుకు, మీరు తెలియజేసినందుకు ధన్యవాదాలు sir. Thank you sir.
Thank you sir, thank you very much.
Thank you very much. Okay sir, thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.